Hello, welcome back to my channel Madhuri Shiva. మా చిన్నప్పుడు మా నానమ్మ చేసే కర్రీస్లో మా ఫేవరెట్ అనమాట ఈ గుత్తి వంకాయ కూర. వీక్లీ వన్స్ ఈ కర్రీ ఖచ్చితంగా ఉండేది మా మీల్స్లో. తను ఆనాటి మనిషి అయినా ఈ కాలం వాళ్ళలాగా ఒక స్పెషల్ మెథడ్లో అయితే ఈ కర్రీ చేసేదనమాట. నాకు చాలా ఇష్టం. సో నేను కూడా ఈ కర్రీ ఎలా చేయాలో నేర్చుకున్నాను అనమాట మా నానమ్మ దగ్గర. మా నానమ్మ చేసే టేస్ట్ అయితే రాదు, కానీ నేను కూడా పర్లేదు బాగానే చేస్తాను. ఏమైనా ఈ అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటలలో ఏదో మ్యాజిక్ ఉంటుంది కదా. సరే, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. Stove on చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 కప్పు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు అస్సలు మాడకూడదు, చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలు వేయించుకున్నాను. పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే 2 స్పూన్స్ ధనియాలు కూడా వేయించుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఏ ఇంగ్రీడియంట్ కూడా అస్సలు మాడకూడదు, చాలా జాగ్రత్తగా వేయించాలి. ధనియాలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కాల్ స్పూన్ జీలకర్ర, కాల్ స్పూన్ ఆవాలు, అలాగే కాల్ స్పూన్ మెంతులు కూడా వేసి వేయించుకోవాలి. జాగ్రత్త, సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయాలన్నమాట. ఆవాలైతే ఇప్పటికే చిటపటలాడిపోతున్నాయి కాబట్టి ఇంకా వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేనైతే 8 వంకాయలకు చేస్తున్నాను కాబట్టి మా ఇంట్లో స్పైసీ లెవెల్స్ బట్టి నేనైతే 15 మిరపకాయలు వేసానండి. 15 ఎండుమిరపకాయలను మధ్యలోకి తుంచి 1 స్పూన్ ఆయిల్ వేసి ఇలా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేయించిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిటికెడు పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మా నానమ్మ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయిన 6-7 లవంగాలు అండ్ చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేస్తుంది. అలాగే ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఈలోగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో నానబెట్టుకున్న చింతపండు అలాగే వాటర్ కూడా యాడ్ చేసి మరొక్కసారి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలని నీట్గా వాష్ చేసుకొని 4 పక్షాలుగా కోసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా అంతా వంకాయలో స్టఫ్ చేయాలి. అలాగే మిగతా వంకాయలు కూడా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నుండి ప్రాసెస్ అయితే వెజల్స్లో చేయాలి, కానీ మా నానమ్మ అప్పటి కాలం మనిషి అయినా ఇప్పటి కాలం వాళ్ళలాగా చేసేది అన్నాను కదా. సో ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఒక చిన్న ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో దోరగా వేయించాలి. ఆనియన్స్ వేయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న బ్రింజాల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేయించాలి. సో అన్ని వంకాయలు వేసిన తర్వాత ఆ ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేయాలన్నమాట.
ఇప్పుడు మిగిలిపోయిన మసాలా కూడా వేసి 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయాలి. మసాలా అండ్ వాటర్ అంతా కలిసేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. మీకు క్వాంటిటీ ఓకే అనుకుంటే సరే, లేదంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 5 మినిట్స్ వంకాయలు అలా ఉడికిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడంగానే వంకాయలన్నీ సాఫ్ట్గా ఉడికిపోయాయి. కావాలనుకుంటే పైన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేస్తలేదు. వేడి వేడి అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కర్రీ కలుపుకొని సాఫ్ట్గా ఉడికిపోయిన బ్రింజాలు నంచుకొని తింటుంటే ఉందండి, సూపర్గా ఉంది అసలు. చాలా బాగా కుదిరింది కర్రీ అయితే. నాకు ఎప్పుడు ఈ కర్రీ చేసినా మా నానమ్మ అయితే నాకు తప్పకుండా గుర్తొస్తుంది. I miss her a lot. ఫస్ట్లో చెప్పాను కదా, నానమ్మ అమ్మమ్మలు చేసే వంటల్లో ఏదో మ్యాజిక్ ఉంటుందని. సో మా నానమ్మ చేసే మ్యాజిక్ అయితే మాత్రం నేను ఇప్పటికీ చాలా మిస్ అవుతాను. సో మీకెంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో నా కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా చెప్పండి. So that's the video today. Thanks for watching.